ఎస్ ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్ నుంచి ముప్పై రెండు మంది బయటకొచ్చారు. ఇంకా ఎనిమిది మంది కార్మికులు టన్నెల్లోనే ఉన్నారు. పద్నాలుగవ కిలోమీటర్ వద్ద టన్నెల్ హైకప్పు కూలి నాలుగు అడుగుల మేర నీరు చేరినట్లు సమాచారం. అయితే నీటి ప్రవాహం సహాయక చర్యలకు అట ఇటు ఆటంకంగా మారింది. టన్నెల్లో చిక్కుకున్న వారి కోసం రక్షణ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సింగరేణి నుండి రెస్క్యూ టీంను రప్పిస్తున్నారు అధికారులు. అధికారులు సంఘటనా స్థలంలో పరీక్షిస్తున్నారు. రైట్ ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్ నుంచి ముప్పై రెండు మంది బయటకొచ్చారు. ఇంకా ఎనిమిది మంది కార్మికులు టన్నెల్లోనే ఉన్నారు. అయితే పద్నాలుగో కిలోమీటర్ వద్ద టన్నెల్ కై ఇటు పైకప్పు కూలి నాలుగు అడుగుల మేర నీరు చేరినట్లు సమాచారం అందుతోంది. నీటి ప్రవాహం సహాయక చర్యలకు ఆటంకంగా మారింది. టన్నెల్లో చిక్కుకున్న వారి కోసం రక్షణ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సింగరేణి నుండి రెస్క్యూ టీంను రప్పిస్తున్నారు అధికారులు. ఇక అధికారులు సంఘటనా స్థలంలో పరీక్షిస్తున్నారు. రైట్ ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక టన్నెల్ నుంచి ముప్పై రెండు మంది బయటకొచ్చారు. ఇంకా ఎనిమిది మంది కార్మికులు అయితే టన్నెల్లోనే ఉన్నారు. పద్నాలుగవ కిలోమీటర్ వద్ద టన్నెల్ పైకప్పు కూలి నాలుగు అడుగుల మేర నీరు చేరినట్లు సమాచారం అందుతోంది. ఇక నీటి ప్రవాహం సహాయక చర్యలకు ఆటంకంగా మారింది. టన్నెల్లో చిక్కుకున్న వారి కోసం రక్షణ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇక సింగరేణి నుండి రెస్క్యూ టీంను కూడా రప్పిస్తున్నారు అధికారులు. అధికారులు సంఘటనా స్థలంలో పరీక్షిస్తున్నారు.
निकालेगा हम जाके सब लोग भरे पूरा बन जाएगा देखना।
అంత పనికి మాలిన ఉన్నట్టున్నారు.
गाड़ी गिड़ी पूरा गेट खोल चला।
పంపి.
अरे उधर हंगामा हो गया, पेपर में आ गया, news में आ गया, पूरा पैंतीस लोग मर गए तो आप लोग टांग ऊपर टांग डाला हुआ है।
లేదు లోపలికి. हो जा रहा है।
पैंतीस कहाँ पचहत्तर बताओगे अब मर गए।
पत्थर में था, हाँ हेल्प नहीं करेगा।
वो मट्टी मट्टी निकालेगा अब जाके।
सब लोग भरे पूरा बच जाएगा देखना।
పనికి
गाड़ी गिड़ी पूरा गेट खोल के चला।
పంపించడం లేదు లోపలికి.
अरे उधर हंगामा हो गया, पेपर में आ गया, news में आ गया, पूरा पैंतीस लोग मर गए तो आप लोग टांग ऊपर टांग डाला हुआ है।
हो जा रहा है।
पैंतीस कहाँ पचहत्तर बताओगे अब मर गए।
पत्थर में था, हाँ हेल्प नहीं करेगा।
वो मट्टी मट्टी।
కొంత నీళ్లు లోపలికి వచ్చినట్టు సమాచారం. నేను ఇప్పుడు సైట్కి పోతున్నా, అటు పోయినా చూసినాక సరే అవన్నీ విషయాలు కూడా ఆ కాంట్రాక్టరు వాళ్ళ మనుషులు ఉన్నారు లోపల. మోస్ట్లీ అంతా బయటకు వచ్చారు. బట్ ఇంకేమన్నా లోపల మిగిలిపోయినరా ఏమైనా విషయానికి ఆడికి పోయినాకనే తెలుస్తుంది. నేను రిలీఫ్ ఆపరేషన్ సూపర్వైజ్ చేయడానికి.
गाड़ी गिड़ी पूरा गेट खोल के चला।
పనికి పంపించడం లేదు లోపలికి.
अरे उधर हंगामा हो गया, पेपर में आ गया, news में आ गया, पूरा पैंतीस लोग मर गए तो आप लोग टांग ऊपर टांग डाला हुआ है।
हो जा रहा है।
पैंतीस कहाँ पचहत्तर बताओगे अब मर गए।
पत्थर में।
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాగర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సాగర్, ఇటు ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే టన్నెల్ నుంచి ముప్పై రెండు మంది బయటకు వచ్చారు అన్నట్టు తెలుస్తోంది. సో ఇంకా ఎంతమంది కార్మికులు టన్నెల్లోనే ఉన్నారు సాగర్?
ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలో ఎస్ఎల్బిసి సొరంగంలో అయితే భారీ నీటి లీకేజ్ అయితే చూస్తున్నాము. లీకేజ్ కి సంబంధించి కూడా దాదాపుగా నలభై రెండు మందికి పైగా కూడా కార్మికులంతా లోపల చిక్కుకోవడం జరిగింది. ఉదయం నుంచి కూడా రక్షణ చర్యలు అయితే ముమ్మరం చేశారు. వైపు ముందుగా ముగ్గురిని అయితే బయటకు తీసిన స్వల్ప గాయాలతో అయితే బయటికి వచ్చారు. వారిని హాస్పిటల్ కి తరలించిన నేపథ్యంలో తిరిగి ఒకటిన్నర రెండు గంటల ప్రాంతంలో అయితే మరో ముప్పై రెండు మందిని అయితే అధికారులు కాపాడినట్టుగా తెలుస్తుంది. అక్కడ నుంచి స్వల్ప గాయాలతో వాళ్ళు కూడా బయటకు వచ్చారు. వారిని హుటాహుటిన హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతానికైతే ఇంకా ఎనిమిది మంది అయితే లోపలనే చిక్కుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ఏదైతే పద్నాలుగు కిలోమీటర్ వద్ద టన్నెల్ పైకప్పు ఉందో ఆ పైకప్పు కూలి నాలుగు అడుగుల మేర అయితే నీరు చేరినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులంతా కూడా సహాయక చర్యలను అయితే ముమ్మరం చేశారు. కాకపోతే ఈ ఏదైతే ఆ నీరు చేరడం వల్ల ప్రధాన ఆటంకంగా మా నీటి ప్రవాహం ఒక ఆటంకంగా మారే అవకాశం ఉన్నట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది కూడా వివిధ రాష్ట్రాలకు చెందిన కార్మికులుగా కూడా ఆ గుర్తించారు. రక్షణ చర్యలు అయితే ఇప్పటికే ముమ్మరం చేశారు. ఈ దీనికి సంబంధించి కూడా ఇప్పటికే సింగరేణి నుండి కూడా రెస్క్యూ టీమ్ ను రప్పిస్తున్న రప్పిస్తున్నట్టుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా అధికారులు సంఘటన స్థలంలోనే ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని అయితే సమీక్షిస్తూ సహాచ సహాయక చర్యలు అయితే వేగవంతం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా ఎనిమిది మంది లోపల ఉన్నట్టు కూడా తెలుస్తుంది. వీరిని కాపాడే ప్రయత్నంలో రెస్క్యూ టీమ్స్ తర్వాత అధికార యంత్రాంగం అంతా కూడా అహర్నిశలు కష్టపడి వాళ్ళని తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సంజన,
సాగర్, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది సాగర్?
ఏదైతే ఈ ఈ టన్నెల్ కు సంబంధించి ఎస్ఎల్బి సొరంగ ప్రమాదంలో అయితే దాదాపుగా ఈ ఈ సొరంగంలో అయితే లీకేజ్ సరి చేయడానికి అయితే నాలుగు రోజుల క్రితం నుండి కూడా అక్కడ స్వల్ప లీకేజ్ అయితే ఏర్పడింది. లీకేజ్ ని ఆ వీళ్ళు మరమ్మతులు లీకేజీ మరమ్మతులు చేయడానికి అయితే నలభై మంది నలభై మందికి పైగా కార్మికుల సిబ్బందితో అయితే అక్కడికి వెళ్లారు. ఈ మరమ్మతులంతా కూడా చేసే క్రమంలోనే లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏదైతే పైన ఉన్న సొరంగ మార్గం పైన ఉన్న ముప్పై రెండు మందికి సంబంధించి ముందుగా రావడం, తర్వాత పైన ఉన్న కప్పు అంతా కూడా ఒకసారిగా కూలి కింద పడడంతో, టన్నెల్ పై కప్పు అంతా ఒకసారి కూలి కింద పడడంతో కార్మికులంతా లోపలే చిక్కుకుపోయారు. లోపలే చిక్కుకుపోయిన తర్వాత ఆ టన్నెల్ కూలిన దగ్గరలో ఉన్న కొంతమంది కార్మికులు ముందుగా ముగ్గురు అయితే బయటికి రావడం జరిగింది. దాని తర్వాత కొంతమేర లోపలికి వెళ్ళిన మిగతా ముప్పై రెండు మంది కార్మికులు కూడా ముందుగా కొద్దిసేపటి వరకు కూడా విద్యుత్ అందులో ఉండడం, తర్వాత వాకిటాకీలు పనిచేయడం ఇటువంటివి జరిగింది. ఆ సమయంలో ఈ వాకిటాకీల ఆధారంగా, విద్యుత్ ఆధారంగా కూడా మిగతా ముప్పై రెండు మందిని కాపాడే ప్రయత్నం అయితే చేశారు, బయటికి తీశారు. స్వల్ప గాయాలతో అయితే వాళ్ళు బయటికి వచ్చిన పరిస్థితి. ఇంకా ఎనిమిది మంది మాత్రం అలాగే టన్నెల్లో ఇంకా కొద్దిగా దూరం వెళ్ళిన వెళ్ళినందుకు వాళ్ళ ఆచూకైతే ఇంకా కనబడటం లేదు. లోపలికి వెళ్ళిన పరిస్థితి కనిపించింది కాబట్టి వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నాన్ని ప్రయత్నంలో భాగంగా అధికారులు అయితే రెస్క్యూ టీంలను మరింత వేగవంతం చేసి సహాయక చర్యలను వేగవంతం చేసినట్టుగా కూడా తెలుస్తుంది Sanjana.
Right Sagar, thank you for the updates.